నాగర్ కర్నూలు జిల్లా కల్వకుర్తి పట్టణంలోని వ్యవసాయ మార్కెట్ ఆధ్వర్యంలో సబ్సిడీ వేరుశనగ విత్తనాలను రైతులకు పంపిణీ చేసే కార్యక్రమంలో ముఖ్య అతిథిగా హాజరైన కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి మాట్లాడుతూ రైతులకు సంక్షేమం కోసం కాంగ్రెస్ ప్రభుత్వం పనిచేస్తుందని, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాతనే వర్షాలు పుష్కలంగా కురుస్తున్నాయని, కాంగ్రెస్ ప్రభుత్వం ఇస్తున్న సబ్సిడీ రైతులు సద్వినియోగం చేసుకోవాలని, నాణ్యమైన విత్తనాలు ఇస్తున్నట్టుగా ఇవి సకాలంలో వినియోగిస్తే పంట బాగా రాణిస్తారు, మీ భవిష్యత్తు బాగుంటుంది, రైతు బాగుంటేనే కాంగ్రెస్ ప్రభుత్వం బాగుంటుంది, ఏ రంగాల్లోనైనా కాంగ్రెస్ ప్రభుత్వం ముందుంటుంది, రైతుల కోసం కేఎల్ఐ కాల్వలు కూడా సకాలంలో పూర్తవుతున్నాయి, నిరంతరం కాంగ్రెస్ ప్రభుత్వం రైతుల కోసమే పనిచేస్తుంది, రైతుల కోసమే పాటుపడుతుంది, రైతుల పక్షాన నిలబడుతుంది అంటూ కల్వకుర్తి ఎమ్మెల్యే కసిరెడ్డి నారాయణ రెడ్డి పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో మార్కెట్ చైర్మన్ సంజీవ్ మనీలా, మాజీ సర్పంచ్ బృంగి ఆనంద్ కుమార్, భూపతి రెడ్డి, విజయ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
విధాల సబ్సిడీ సార్, అన్ని విధాల రైతులు సబ్సిడీ చేస్తేనే రైతులు బాగుపడతారు, రైతు కుటుంబాలు బాగుపడతాయి. రైతు కుటుంబాలు బాగుపడాలంటే అన్ని ఫలాలు రైతులకే ఎక్కువ మనం అందించాల్సిన అవసరం ఉంది సార్. మీరు మొన్న చెప్పారు మనమే సాయం చేసే స్థాయికి ఎదగాలని, అన్ని సబ్సిడీలు వస్తున్నాయి. అన్ని సబ్సిడీలు వస్తున్న క్రమంలో మీరు ఒకసారి ఆలోచించాలి. సబ్సిడీలు ఇస్తున్నాం, అవి కావాలి ఇవి కావాలంటున్నాం. ఇప్పుడు మనకు ఇవ్వాల్సిన ఒకటే సబ్సిడీ సార్. రాబోయే కాలంలో విద్యార్థులకు అంటే ఇక్కడ సందర్భం లేని విషయం సార్. మనం మొన్న మీరు చెప్పినందుకు నాకు 2-3 రోజులకి నేను మాట్లాడాలనుకున్నా సార్. మీరు చెప్పిన కాబట్టి చెప్తున్నాను సార్. మనకు నాణ్యమైన విద్యను అందించాలి, నాణ్యమైన ఆరోగ్యాన్ని వైద్యం అందించాలి, త్వరితగతిన న్యాయం చేయాలి. ఈ మూడు చేసిన రోజు రైతుకు పూర్తి స్థాయిలో సబ్సిడీ ఇచ్చిన రోజు మనకి ఎవరు కూడా ఏ సబ్సిడీ ఇవ్వాల్సిన అవసరం లేదు. మీరు ఒక్కసారి అది ఇస్తలేరమ్మా, ఇది ఇస్తలేరమ్మా, అది చేస్తలేరమ్మా అని కాదు, మనమే సాధించే స్థాయికి ఎదగాలి. కానీ మనం గవర్నమెంట్ అడగకుండా మనం ఏర్పాటు చేసుకోవాల్సిన అవసరం ఉందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే అది లోన్ వస్తలేదు, ఇది లోన్ వస్తలేదు, ఇది సార్ గారు కూడా మొన్న మాట్లాడాలి నాకు అర్థమైంది. ఆ సార్ మాటలు చెప్తున్నా, మనము ఏమి చేయాల్సిన అవసరం లేదు. విద్య, నాణ్యమైన విద్యని సబ్సిడీ ఇవ్వాలి, నాణ్యమైన ఆరోగ్య పరిస్థితి, అన్ని ఆరోగ్యాలు అంటే హాస్పిటల్ కట్టియాలి, స్వతంత్ర న్యాయము, మరి రైతుకు సబ్సిడీ ఇవ్వాలనే ఆలోచనతో సార్ మన నాన్నగారు సార్ ప్రయత్నం చేస్తుండు సార్. నా
చూసుకుంటారనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి ఒక అభిప్రాయం. మరి అందుకే మహిళను ఎన్నుకొని మహిళలకే ఇవన్నీ కూడా ఏ సబ్సిడీ ఉన్నా ఏది ఉన్నా కూడా మరి మీకే ముందు వరుసలో పెట్టి చేస్తా ఉన్నారు. వారు ఏ మీటింగ్కి వెళ్ళినా కూడా మహిళా సోదరి మనులను పిలుచుకొని వాళ్ళతోటి మాట్లాడుతూ ఉన్నారు.
ఇలా కూర్చుని పెట్టుకొని వాళ్ళ మధ్యలో కూర్చొని ఒక్కొక్క విషయం కూడా మాట్లాడుతూ ఉన్నారు. కాబట్టి మహిళలకు ప్రాధాన్యత ఉంది. నేను ఇక్కడ అనుకున్నాను ఈ కిరణ్ గారు ఏం చేస్తున్నారో అంత మా సోదరులనే తీసుకొచ్చింది అనుకున్నా. కానీ ఇక్కడ చూసినాక నేను మళ్ళీ డౌట్ వచ్చి అడిగినా, వీళ్ళందరూ రైతులేనా, మహిళలు కూర్చున్నారు ఇక్కడ అంటే అందరూ రైతులు సార్, రైతులను తీసుకొచ్చేసినా మేము మరి మండలాల నుంచి వచ్చినటువంటి రైతులే అని చెప్పి చెప్పినారు. చాలా సంతోషం. నేను మాట్లాడినే మళ్ళీ మళ్ళీ మాట్లాడకుండా ఇప్పుడు ఈరోజు ఈ పల్లికి అంటే ఈ బుడ్డలు ఇస్తా ఉన్నారు. బుడ్డలు అంటాం మన దగ్గర, అందరు ఇదే అంటారా? మేమైతే ఇక్కడ బుడ్డలు అంటాం. 90 కిలోలు ఈ బుడ్డలు ఇస్తా ఉన్నారు, వేరుశనగలు ఇస్తా ఉన్నారు. దీన్ని 11,400 రూపాయలు ఒక క్వింటాల్కు ఖర్చు అవుతుంది. ప్రభుత్వం పూర్తి స్థాయిలో కొని ఒక్క రూపాయి కూడా మన రైతుల నుంచి తీసుకోకుండా పూర్తి సబ్సిడీతో అంటే ఫ్రీగా ఒక్కొక్కరికి ఒక ఎకరా మొదటగా ఇప్పుడైతే అందరికీ సప్లై చేస్తా ఉన్నాం. అంటే ఈ కల్వకుర్తి మండలానికి 1500 ఎకరాలకు అంటే 1500 రైతులకు మరి ఈ రోజు ఇవన్నీ కూడా సబ్సిడీ పూర్తి సబ్సిడీ ద్వారా ఇస్తా ఉన్నాం 100% అంటే ఫ్రీగా ఇవ్వడం జరుగుతూ ఉంది. అట్లానే వెల్దండ కూడా చారగొండ నుంచి వచ్చినటువంటి 6 గ్రామాలకు కూడా ఇందులోనే కలిపి మరి వారు కూడా ఇస్తున్నాం. ఇక్కడ ఊరుకొండకు సంబంధించినటువంటి వాళ్ళకు కూడా ఈ డివిజన్ కింద వచ్చే వాళ్ళకి అందరికీ కూడా ఊరుకొండ వేరే దాంట్లో ఉందని మొదలు పెట్టట్లేదు. వాళ్లకు చారగొండకు అదే విధంగా కల్వకుర్తి వెల్దండకు అందరికి కూడా అందరి రైతులకు కూడా ఇవ్వడం జరుగుతుంది. చాలా సంతోషం. ఈ రోజు ఇక్కడికి మహిళలు రావడం, మహిళా రైతులు రావడం చాలా నేను నిజంగా ఆనందపడుతున్నా. ఫస్ట్ టైం నేను రైతులంటే మగవాళ్ళే ఉంటారు, అందరు కూడా పురుషులే ఉంటారు, మా తమ్ముళ్ళు అన్నలే ఉంటారు అనుకున్నాను. కానీ మీరు కూడా ముందుకు వచ్చి బాధ్యత తీసుకొని పంటలు పండిస్తున్నారంటే నాకు సంతోషం. ఎందుకంటే మంచి పంటలు వస్తాయని చెప్పి కూడా నేను భావిస్తా ఉన్నా. ఎక్కడ వృధా కాకుండా నష్టం లేకుండా ఎప్పటికప్పుడు చూసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుతా ఉన్నాను. గతంలో ఎప్పుడు కూడా ఇచ్చిన ఇప్పటివరకు డిపిఏ గారు చెప్పినారు, ఏం చెప్పారు? 40% సబ్సిడీతో ఇచ్చినారని. నేను కూడా చూస్తున్న సబ్సిడీ అంటే ఏంటిదంటే ఎంత కొంత 1% అయినా డబ్బులు కట్టించుకునే వాళ్ళు, ఫ్రీగా బియ్యం ఇస్తున్నా 1 రూపాయి అయినా తీసుకుంటునే వాళ్ళు, 2 రూపాయలకు బియ్యం కిలో బియ్యం అనేది. ఇప్పుడు అలా కాకుండా ఇక్కడ ఫ్రీగా మొత్తం ప్రతి ఎకరాకు అంటే ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎకరాగా ఇస్తున్నారు మొదటగా. మరి 6 సంవత్సరాల కోసానికి 6 సీజన్స్ మరి పంటలు పండించుకోవడానికి ఈ విధంగా ఇది ఒక స్కీము మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినది. మరి ఖచ్చితంగా ఈ రైతులు మంచి పంటలు పండించుకోవాలి. పంటలు పండించుకోవాలంటే నీళ్లు కావాలి, పని చేసుకోగలగాలి, వర్షం కూడా టైంకి రావాలి. మరి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో, కాంగ్రెస్ ప్రభుత్వంలో బ్రహ్మాండంగా వర్షాలు కూడా వచ్చినాయి మనకు, ఈ కాలువల ద్వారా నీళ్లు కూడా వచ్చినాయి. ఖచ్చితంగా మంచి పంటలు పండిస్తారని చెప్పేసి నేను ఆశిస్తా ఉన్నాను. ఈ కుటుంబాలందరూ కూడా ప్రతి కుటుంబం కూడా ధనికంగా అంటే ఆర్థికంగా ఎదగాలని చెప్పేసి నేను కోరుతా ఉన్నాను. మరి ప్రభుత్వం కూడా పూర్తి సహకారం అందిస్తుంది. ఇక్కడ స్ప్రే చేయడానికి ఏదైనా దోమలు, దోమకాటు అట్లాంటివి ఏమన్నా ఇబ్బంది పడ్డా కూడా ఫ్రీగా సప్లై చేస్తామని చెప్పి చెప్పినారు. ఇంకా కొంత పెస్టిసైడ్స్ కూడా ఇస్తామని చెప్పి చెప్పినారు. మరి ఇది విత్తనాలు తెలియజేస్తా ఉన్నాం. గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పేసి, తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వలేదని చెప్పేసి అల్లరి అల్లరి చేస్తా ఉన్నారు. పేపర్లలో నేను కూడా చూస్తా ఉన్నా. కానీ ఇక్కడ మాత్రం కల్వకుర్తికి సంబంధించి ఈ డివిజన్ లో పూర్తి స్థాయిలో రైతులను ఆదుకోవాలని మన ప్రాంతవాసి అయినటువంటి గౌరవ ముఖ్యమంత్రి గారి యొక్క ఆదేశాలు కావచ్చు, ఇక్కడ అగ్రికల్చర్ ఆఫీసర్స్ చేస్తున్నటువంటి మరి పూర్తి శ్రమ కావచ్చు, మరి అందరికి కూడా రైతులకు అందుతుంది. ఇంకొక మాట చెప్పి నేను ముగిస్తాను. గతంలో 24 అంతకంటే ముందు కూడా పెట్టుంటే మంచిగా ఉండేది. 2280 మెట్రిక్ టన్నుల యూరియాను సప్లై చేసిండ్రు. అంటే 2 సంవత్సరాల కింద. ఈ మండలాలకు సంబంధించి ఒక్కసారి మహిళలు కానీ ఇక్కడ ఉన్నటువంటి సోదరులందరూ కూడా ఒక్క మాట వినాలి. ఇక్కడ మీరు ఈ విషయం వినండి, ఏదో నేను మాటలు చెప్పి ఇచ్చినటువంటిది 2280 మెట్రిక్ టన్నుల యూరియాను ఈ కల్వకుర్తి మండలానికి ఇచ్చినారు. కానీ ఈ సంవత్సరం 3852 మెట్రిక్ టన్నులు అవసరం ఉంటుందని చెప్పేసి వీళ్ళు అందాజా చేసుకున్నారు. కానీ ఇప్పటికే 2885 మెట్రిక్ టన్నుల యూరియా ఒక్క కల్వకుర్తికే పంపిణీ చేయడం జరిగింది. గతంలో క్యూలో నిలబడలేదు, తర్వాత ఇక్కడ చెప్పులు పెట్టలేదు, ఇంకేదో చెప్పిన పోలీసులు పెట్టి ఇవన్నీ చేసిండ్రు అన్నారు కదా, అప్పుడు ఏది లేదన్నా కూడా అప్పటికంటే ఈ రోజు వరకు ఇంకా సీజన్ అయిపోలేదు, ఇంకా నెల రోజులు యూరియా సప్లై చేస్తారు. మన ప్రభుత్వం అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ యూరియా సప్లై చేస్తా ఉంది. కానీ గతం కంటే ఎంతంటే ఇంచుమించుగా ఒక 600-700 మెట్రిక్ టన్నులు ఇప్పటికే ఎక్కువ ఇచ్చినాం. ఇంకా రోజు వస్తానే ఉంది, పూర్తి స్థాయిలో సప్లై చేస్తారని చెప్తున్నారు. అదేవిధంగా వెల్దండ మండలానికి వస్తే గతంలో 707 మెట్రిక్ టన్నులు మాత్రమే ఇచ్చున్నారు. కానీ ఈ సంవత్సరం దానికి చాలా ఎక్కువగా అంటే 1040 మెట్రిక్ టన్నులు అవసరం ఉంటుందని చెప్పేసి అందాజా చేసుకుంటే ఇప్పటికే 915 మెట్రిక్ టన్నుల యూరియాను వెల్దండ మండలానికి సప్లై చేసిందని చెప్పేసి ఈ సందర్భంగా మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా చారగొండ కూడా 590 ఉండేది, మరి ఇప్పటికే 538 మెట్రిక్ టన్నులు ఇచ్చిండ్రు. ఇంకా కొద్దిగా ఇవ్వాలి, ఎందుకంటే అవతల ఉన్న వాళ్ళు ఉన్నది ఇక్కడికైతే మన 6 గ్రామాలకైతే పూర్తి స్థాయిలో వచ్చినది. ఇవి పూర్తిగా ఇంకెక్కడ ఇబ్బంది ఉన్నా కిరణ్ గారికి చెప్తా ఉన్నా, పూర్తి బాధ్యత తీసుకొని చేయండి. ఇంకేదైనా ఇబ్బంది ఉంటే చెప్పండి. నేను కూడా అగ్రికల్చర్ మినిస్టర్ గారితో, తుమ్మల నాగేశ్వరరావు గారితో, అదేవిధంగా మీ కమిషనర్ అయినటువంటి ఆయన ప్రిన్సిపల్ సెక్రటరీ గోపి గారితో నేను చాలా రెగ్యులర్ గా మాట్లాడుతున్నా. ఇక్కడ కూడా మనకి ఇస్తున్నారు. వారికి అందరూ కూడా ఈ సందర్భంగా మనకు ఆ బాధ పెట్టినందుకు వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నా. మనకు కాలువలు కూడా వచ్చినాయి. వీటి ద్వారా ముఖ్యంగా ఈ రోజైతే ఈ పల్లీలు తీసుకెళ్తున్నారు, వేరుశనగకాయలు తీసుకెళ్తా ఉన్నారు. దీని ద్వారా మీరు మంచి పంట పండించి బాగా లాభము వచ్చే విధంగా ఉండాలని భగవంతుని కూడా నేను కోరుకుంటా ఉన్నాను. ఇంకొక విషయం కూడా సంజయ్ గారు మాట్లాడారు. చాలా మంది నేను అక్కడ డిగ్రీ కాలేజ్కి వెళ్ళినా, మీకు చెప్పాల్సిన మాటనే కాబట్టి నేను చెప్తా ఉన్నా. అక్కడ చూస్తే 60% అంటే అమ్మాయిలు ఉన్నారు, ఒక 35-40% అబ్బాయిలు ఉన్నారు. నేను అక్కడ అడుగుతున్నప్పుడు చాలా మంది ఆ స్టూడెంట్స్ విద్యార్థులు ఏం చెప్తా ఉన్నారంటే, మా తల్లిదండ్రులు చదువుకోలేదు, చదువుకున్నా కూడా 10వ తరగతి లోపలనే చదువుకున్నారు. అక్కడ ప్రిన్సిపల్ కూడా మహిళ ఉంది. ఆమె నేను అడుగుతా ఉంటే ఏంటిది ఇలా ఉంది అంటే అందరూ చదువుకోలేదు సార్ ఇలా ఉన్నారు అని చెప్పేసి. నిజంగా ఇప్పుడు మొదటిసారిగా ఈ పిల్లలు అంటే ఫస్ట్ జనరేషన్ ఇది చదువుకోవడానికి మీ పిల్లలు ఇప్పుడు చదువుకుంటున్నారు, ఇక్కడ డిగ్రీ కాలేజీలో చదువుకుంటున్నారు, ఫస్ట్ జనరేషన్ కిందికి వస్తా ఉన్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇక్కడ ఈ గ్రామాలలో కల్వకుర్తి కాన్స్టిట్యున్సీ లో నిజంగా చాలా బాధాకరంగా ఉంది. అందరూ చదువుకోవాలి. నిజంగా ఈ సబ్సిడీస్ వస్తాయి, మనం కష్టపడతా ఉన్నాం, కాయ కష్టపడతా ఉన్నారు మన పిల్లల కోసానికి. మనం పడ్డటువంటి బాధలు మన పిల్లలు పడొద్దని చెప్పేసి మీరు అందరు కూడా ఆలోచన చేస్తారు. ఎవరి పిల్లలు వాళ్ళకు చాలా ఇష్టం, మరి ఆ ఇష్టంతో మనం ఎంతైనా కష్టపడుతుంటాం, సంతోషం. కానీ నేను ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెప్తున్నా, మీరు ఎంత కష్టపడ్డా మీ మనవడు మనవరాలైనా లేదు మీ కొడుకు కూతురైనా కూడా ఈ స్కూల్స్లలో చదివించండి, కాలేజీలలో చదివించండి, వాళ్ళకి భవిష్యత్తు ఉంటది. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మరి వాస్తవంగా ఆయన దగ్గరనే వారి దగ్గరనే మరి విద్యాశాఖ కూడా ఉంది. ఈ ప్రాంతానికి మరి 200 కోట్లు ఇచ్చి ఒక స్కూల్ను, ఇంటిగ్రేటెడ్ స్కూల్ను ఎస్సీలకు అంటే దళితులకు, గిరిజనులకు, బీసీలకు వస్తానికి మరి ఒక స్కూల్ను కూడా ఇక్కడ ఏర్పాటు చేస్తున్నాము. 20 ఎకరాలలో అది ఏర్పాటు జరుగుతుంది. అది కూడా మొదలు పెడతా ఉన్నాం. అదేవిధంగా ఇక్కడ కాలేజీలు ఇవి కూడా ఉన్నాయి, మీరు మంచిగా చదివించుకోండి. నేను కూడా అక్కడక్కడ స్కూల్స్ లకు వెళ్తా ఉన్నా, వాళ్ళు మంచిగా పాఠాలు చెప్పాలి, మీ పిల్లలను ఇబ్బంది పెట్టొద్దని చెప్తున్నా. మీరందరూ కూడా దయచేసి మీ పిల్లల కోసానికి ఏదైతే మన భవిష్యత్తు అనుకుంటున్నామో, మన పిల్లలే మన భవిష్యత్తు. మనం ఎంత సంపాదించినా మన పిల్లలు చదువుకుంటే వాళ్ళకు మీరు ఎన్నో కోట్ల రూపాయలు ఇచ్చినట్టు అవుతుంది. కాబట్టి వాళ్ళ కోసానికి కూడా మీరు ఒక దృష్టి పెట్టమని చెప్పేసి మిమ్మల్ని అందరినీ, మహిళా తల్లులందరినీ కూడా కోరుకుంటూ, రూపాయలు ఒక్కొక్క క్వింటాల్కు మరి పెట్టి ప్రభుత్వం మనకు ఫ్రీగా ఇస్తుంటుంటే నిజంగా ప్రతిరోజు ఇడ్లీ తినాలంటే దానికి చట్నీ ఉంటుంది, అందులో పల్లీలు వేస్తారు. దానికి వాడితే ఇవి విలువైనటువంటిది కాబట్టి వాడొద్దని చెప్పేసి ఇక్కడ సైంటిస్ట్ చెప్పినాడు. కాబట్టి వారు చెప్పడమే కాదు, దీన్ని విత్తనాలు వేసి పొలములో నాటి దాని ద్వారా మరి పల్లికాయలు వచ్చేటట్టుగా చూసుకోవాలి తప్ప మరి ఈ రోజు తినేసి అది అరిగిపోయినట్టుగా చేయొద్దని చెప్పేసి మీకు అందరు కూడా తెలియజేస్తా ఉన్నా. అదే విధంగా దీన్ని బయట అమ్ముకోకండి, ప్రతి ఒక్క రైతును చూసి మీకు ఎంత ఉందో ఒక్కొక్క ఎకరాకు ఇస్తా ఉన్నారు కాబట్టి.